తిరుపతి లడ్డు వ్యవహారం రాజకీయ వివాదంగా మారిన నేపథ్యంలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇది రాజకీయంగా ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేటువంటి అంశాల మీద ఎవరికి వాళ్ళు దీన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అధికార పక్షం ప్రధానంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ ప్రసాదంలో అపచారం జరిగింది అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లారు. మరి ఇది నష్టం బాగా వైసీపీకి తీవ్రమైన నష్టం కలిగేటువంటి పరిస్థితి ఉందనేటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గట్టిగానే ధీటుగానే ఈ అంశాల మీద మాట్లాడుతుంది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వివాదం ఇవన్నీ నేపథ్యము వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూ ప్రసాదాన్ని దాంట్లో కల్తీ జరిగిందనేటువంటి విషయాన్ని ప్రచారం చేసి ఒక పాపానికి పాల్పడ్డాడు. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కోసం 28వ తేదీన శనివారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వహించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పిలిపించారు వాళ్ళ క్యాడర్కి. దీంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఆయన పూజలు చేయబోతున్నారు, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నారు. తిరుమల టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తారు, పూజలు చేస్తారు, ఓకే. అక్కడేం మాట్లాడటానికి అవకాశం ఉండదు రాజకీయంగా, రాజకీయ అంశాలు ఏం మాట్లాడకూడదు తిరుమల కొండ మీద. కాబట్టి తిరుమల కొండ నుంచి వెళ్ళి పూజలు అయిపోయి వచ్చిన తర్వాత బహుశా కింద తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేదానికి అవకాశం ఉండొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా అన్ని దేవాలయాల్లో కూడా ఈ మేరకు పూజలు చేయబోతున్నారు. ఏమిటి, చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాపానికి ప్రక్షాళన కిందనట వీళ్ళ యొక్క కార్యక్రమం ఇది. ఈ రోజున పేర్ని నాని, కొడాలి నాని, అదేవిధంగా వల్లభనేని వంశీ ముగ్గురు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఈ సిట్ ఎందుకు, సిబిఐ ఎంక్వైరీ చేయమనండి, డైరెక్ట్గా సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వచ్చేదానికి అవకాశం ఉంది అని. వాస్తవం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఎంక్వైరీ అడుగుతుంది. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి వీళ్ళు సుప్రీంకోర్టులో వేసి అవసరమైతే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపండి, ఒక నిపుణుల కమిటీ వేయండి అని కూడా వాళ్ళు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కావాలని చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, తిరుమల వెంకటేశ్వర స్వామిని రాజకీయ అవసరాలకు ఉపయోగించుకుంటున్నారు అనేటువంటిది తీవ్రమైనటువంటి విమర్శ కింద చంద్రబాబు నాయుడు మీద ఇటు ఇద్దరు నానీలు, అదేవిధంగా వల్లభనేని వంశీ విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ లడ్డూ వివాదం అయితే మాత్రం ఇప్పటికిప్పుడుగా సమస్య పోయేటటువంటి పరిస్థితి అయితే కనపడటం లేదు.